అందరు నమస్కారం అండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ycp సోషల్ మీడియాని ఉద్దేశిస్తూ ముఖ్యంగా విదేశాల్లో కూర్చొని పిచ్చి వాగుడు వాగుతున్న వ్యక్తుల గురించి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగానే మాట్లాడటం జరిగింది. ఎవరైతే విదేశాల్లో కూర్చొని విచ్చలవిడిగా మాట్లాడుతున్నారో, పిచ్చి పిచ్చిగా వాగుతున్నారో వాళ్ళందరికీ చెబుతున్నా, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. మీ ఇష్టానుసారంగా మాట్లాడితే తోలు తీసి కింద కూర్చొని పెడతా, గుర్తుపెట్టుకోండి. మీరు ఇష్టం వచ్చినట్టు రెచ్చగొట్టే విధంగా, రెచ్చగొట్టే ధోరణిలో మీరు మాట్లాడితే మాత్రం మేము ఊరుకోము అని పవన్ కళ్యాణ్ గారు కొంచెం గట్టిగానే రియాక్ట్ అవ్వడం జరిగింది. రియాక్ట్ అయిన తర్వాత ఎప్పట్లాగానే మన విదేశాల్లో ఉంటారు కదా కొంతమంది, ఈ చింతా ప్రదీప్ లాంటి వాళ్ళు, లేకుంటే ఈ పంచ ప్రభాకర్ లాంటి వాళ్ళు, ఈ కుక్కలు ఉంటారు కదా, ఈ కుక్కలు వీడియోలు చేసి పవన్ కళ్యాణ్ గారికి వార్నింగ్ ఇచ్చేస్తున్నారు. ముఖ్యంగా ఈ చింతా ప్రదీప్ అనే ఈ కుక్క, వీడు విదేశాల్లో కూర్చొని పిచ్చివాగుడు వాగుతుంటాడు. ఈ చింతా ప్రదీప్ అనేవాడు, వీడు డాక్టర్ అని చెప్పుకుంటున్నారండి. వీడు నిజంగా డాక్టరా కాదా అనేది నాకు నిజంగా అర్థం కాల. ఒకవేళ వీడు డాక్టర్ అయితే వీడు కుక్కల డాక్టరా లేదా పందుల డాక్టరా అనేది కూడా అర్థం కాల. నేనేమనుకుంటున్నానంటే వాడు పందుల డాక్టర్ ఏమో అనుకుంటున్నా. ఎందుకంటే పందులకి ట్రీట్మెంట్ చేసి చేసి పంది బుద్ధి వచ్చింది వాడికి. పంది ఎంత శుద్ధం చేసినా ఎంత మేకప్ వేసినా పంది బుద్ధి పోనిచ్చుకోదు, పోయి మళ్ళీ అది బురదలోనే పడుద్ది. అలాగా ఆ పందులకి ట్రీట్మెంట్ చేసి చేసి వీడు కూడా పందిలాగా తయారయ్యాడేమో అని నేను అనుకుంటున్నా. బట్ వాడు పందుల డాక్టరా కుక్కల డాక్టరా అనేది మీకేమన్నా తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినిపిస్తాను. విన్న తర్వాత వాడేం మాట్లాడాడు అనేది కూడా ఒకసారి వినిపిస్తాను. ఒకసారి వీడియోని లైక్ చేయండి అబ్బా, మీరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ రిక్వెస్ట్ అడుగుతున్నాను. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.
సామాజిక మాధ్యమాల్లో కానీ విదేశాల్లో కూర్చొని వాగే వాళ్ళతో సహా ఇక్కడ కూర్చొని భవిష్యత్తులో మేము వస్తాం, వచ్చి మేము ఏం చేస్తామంటే వచ్చినప్పుడే మీరేం పీకలేదు, మరి ఏం మాట్లాడతారు ఇప్పుడు? వచ్చినప్పుడే మీరు ఏం పీకలా?
నిజమే కదా, వచ్చినప్పుడే ఏం పీకల వీళ్ళు. ఏమే గతంలో అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ఏం పీకారు, వచ్చినప్పుడు ఏం పీకలేకపోయారు. ముఖ్యంగా మాలాంటి వాళ్ళని, సామాన్యులని, మాలాగా సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళని ఏదో ఒక కేసులు పెట్టారా తప్ప అంతకు మించి ఏమన్నా పీకగలిగారా? మమ్మల్ని ఏమన్నా ఆపగలిగారా? ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని బెదిరించినా, ఎన్ని బెదిరింపు ధోరణులు చేసినా, ఫోన్లు చేసి బెదిరించినా మాలాంటి వాళ్ళని ఎవరినైనా కానీ ఆపగలిగారా? మీరేమన్నా పీకగలిగారా?
రేపొద్దున మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పీకేది ఏముంది? అధికారంలో ఉన్నప్పుడే మీరు ఏం పీకలేకపోయారు, మళ్ళీ అధికారంలోకి వచ్చినాక మీకు మీరేం పీకగలుగుతారు? ఏదో పీకుతారంట వీళ్ళు ప్రతిసారి బెదిరించే ధోరణ. రేపు మేము అధికారంలోకి వస్తే పీకుతాము, అది చేస్తాము, ఇది చేస్తాము, రప్ప రప్ప. అధికారంలో ఉన్నప్పుడే ఏం పీకలేకపోయారు, ఇప్పుడు ఏం పీకుతున్నారు? అదే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది. ఇప్పుడు ఈ చింతా ప్రదీప్ అనేవాడు మాట్లాడుతున్నాడు చూడండి, వీడేం మాట్లాడుతున్నాడు ఒకసారి వినండి.
ఎవరు ఎవరిని బెదిరించట్లేదు పవన్ కళ్యాణ్ గారు. విదేశాల్లో కూర్చొని మాట్లాడే వాళ్ళు, వాగే వాళ్ళు అన్నారు. ఏం వాగకూడదా? వాగకూడదని
వాగొచ్చురా రే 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 ఒరి చింతా ప్రదీప్ ఊరుకోరా, పందుల డాక్టరు లేదా కుక్కల డాక్టరు, వాగొచ్చు వాగొచ్చు, తప్పులేదు. పిచ్చి వాగుడు వాగకూడదు, పిచ్చి వాగుడు వాగకూడదు, కుక్కలాగా మొరవకూడదు, పిచ్చి కుక్కలాగా మొరవకూడదు. నువ్వు వాగొచ్చు, నువ్వెన్నైనా వాగు, నువ్వెన్నైనా మాట్లాడు, అంతేగాని మొరగకూడదు, పిచ్చి వాగుడు వాగకూడదు. నేను వాగకూడదా, నేను మాట్లాడకూడదా అంటే మాట్లాడు, ప్రజాస్వామ్యంలో మాట్లాడొచ్చు, ఏమన్నా మాట్లాడొచ్చు. మాట్లాడేటప్పుడు నోరు అడ్డు అదుపు పెట్టుకొని మాట్లాడాలా. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోరు కదా. ఏ మేము మొరగకూడదా, మేము మాట్లాడకూడదా అంటే మాట్లాడయ్యా, నేనెవడు మాట్లాడుతున్నాడు, మాట్లాడు. మొరగకు, మొరగకూడదు.
చెప్పేసి రాజ్యాంగంలో రాసిందా పవన్ కళ్యాణ్ గారు? ఓన్లీ పవన్ కళ్యాణ్ మాత్రమే ఆంధ్రాలో కూర్చొని మాట్లాడాలి, మిగతా ఎవరు మాట్లాడకూడదు అని చెప్పేసి ఏమన్నా రాసిందా రాజ్యాంగంలో? ఆ రాజ్యాంగ ప్రతులుంటే మాకు పంపిస్తే మేము కూడా చూసి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ
అదే రాజ్యాంగంలో ఏమైనా రాశారా బెదిరించమని? అదే రాజ్యాంగంలో ఏమైనా రాశారా బెదిరించమని, బూతులు మాట్లాడమని, రెచ్చగొట్టే విధంగా మాట్లాడమని అదే రాజ్యాంగంలో రాశారా? రేపు మేము అధికారంలోకి వస్తే రప్ప రప్ప నరుకుతాం అంటున్నారు కదా, రప్ప రప్ప నరకమని రాజ్యాంగంలో ఏమైనా రాశారా? చెప్పరా ఒరే హౌలే, చెప్పు. రప్ప రప్ప నరుకుతామన్నారు కదా అధికారంలోకి వస్తే, రప్ప రప్ప నరకమని రాజ్యాంగంలో రాసుందా? ప్రతి వాడిని బెదిరించడమే, ఏదైనా కంపెనీలు వస్తే వాళ్ళని బెదిరించడమే. ఇది అసలు పూర్తిగా మీరు వినండి, దాని తర్వాత మాట్లాడదాం.
ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ మేము కూడా మాట్లాడాలో లేదో మేము డిసైడ్ అవుతాం పవన్ కళ్యాణ్ గారు. మీరు వార్నింగ్లు ఇస్తున్నారా, మీరు బెదిరిస్తున్నారా, మేము బెదిరించామా? ఇప్పుడు మమ్మల్ని అంటే పర్లేదు, విదేశాల్లో కూర్చొని వాగుతున్నారు అని మీరు మాట్లాడడం మీ దివాలా కోరుతనానికి నిదర్శనం, మీ అక్కసు, అహంభావం, మీ అహంకారానికి అది పరాకాష్ట పవన్ కళ్యాణ్ గారు. మేమే కాదు, విదేశాల్లో మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం సపోర్టర్స్ ఉన్నారు, జనసేన సపోర్టర్స్ ఉన్నారు, బీజేపీ సపోర్టర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మేము గౌరవిస్తాం. ఏ రోజు కూడా వాళ్ళని ఒక చిన్న మాట కూడా నేను వ్యక్తిగతంగా నేనైతే మాట్లాడలేదు, నాకు అవసరం కూడా లేదు. మనం ప్రజాస్వామ్య పద్ధతిలో
జనసేన లేకుంటే tdp ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉన్నారో, విదేశాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీలాగా ఎవరు మాట్లాడాలా, ఎవరు మాట్లాడాలా? ఇప్పుడు కాదు, మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ రోజు కూడా మీలాగైతే వాళ్ళు ఎవరు మాట్లాడాలా. వాళ్ళు చదువు తగ్గ, వాళ్ళు స్టేటస్ తగ్గ మాటలు మాట్లాడారు. ఏ రోజు కూడా మీలాగా చిల్లరగా మాట్లాడాలా, చిల్లరగా అంటే చిల్లరగా ఫోటోలు ఎడిటింగ్ చేసి మార్ఫింగ్ చేసి చిల్లరగా మాట్లాడలేదు. ముఖ్యంగా మహిళల గురించి మాట్లాడలేదు, chandrababu నాయుడు గారు కుటుంబ సభ్యుల గురించి మాట్లాడలేదు, అంటే పుట్టిరెడ్డి కుటుంబ సభ్యుల గురించి అసలు మాట్లాడలేదు. మీ ఇంట్లో ఉన్న మహిళల గురించి ఎవరు ఏం మాట్లాడాలి? ఆ రోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు tdp అలాగే జనసేన ఎవరైతే విదేశాల్లో ఉంటారో వాళ్ళందరూ కూడా పద్ధతిగానే మాట్లాడారు. మీలాగా చిల్లరగా ఎవరు మాట్లాడాలా, మీలాగా చిల్లరగా ఎవరు మాట్లాడాలా. మీరు చిల్లరగా మాట్లాడుతున్నారు. మీరు ఈరోజు బయటకు వచ్చి చిల్లరగా మాట్లాడుతున్నావు. ఆ రోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ చెప్తా ప్రదీప్ వెలిగా చెప్తున్నారు, అరే ఏంట్రా నీకే చెప్తున్నా. ఆ రోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు నెలకు ఒకసారి వచ్చిపోయేవాడివి ఇండియాకి, నెలకు ఒకసారి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకురా ఇండియాకి రాలేదు? ఎందుకురా ఇండియాకి రాలేదు? ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్ రోజు ఇండియాలో ఉన్నావు నువ్వు కదా, అవునా కదా? ఇండియాలో ఉన్నావు కదా. రిజల్ట్ అనుకూలంగా కూటమి ప్రభుత్వానికి మారుతుంది అని తెలిసిన వెంటనే నువ్వు సాయంత్రానికి అంటే 4:30 4 గంటల సమయంలో నువ్వు ఫ్లైట్ ఎక్కేసావు లండన్కి, అవునా కదా? నువ్వు అంత మగాడివి, అంత తోపు తురుంకనవైతే, నువ్వు పద్ధతిగా మాట్లాడే వ్యక్తివైతే, నువ్వు నీతిమంతుడివైతే, నువ్వు బూతులు మాట్లాడకుండా ఉండి ఉంటే, నువ్వు ఫోటోలు మార్ఫింగ్ చేయకుండా ఉండి ఉంటే, నువ్వు ఎవరిని బెదిరించకుండా ఉండి ఉంటే ఎందుకురా భయపడి అప్పటికప్పుడే ఇండియాకి లండన్కి వెళ్ళావు? మరి ఎందుకురా ఈ రోజున లండన్ నుంచి ఇండియాకి రాలేకున్నావు? రారా ఇండియాకి, నువ్వు రా మగోడివైతే. అక్కడ కూర్చొని మాట్లాడాం కదరా, మగాడివైతే నువ్వు రా, నువ్వు ఇక్కడికి వచ్చి మాట్లాడు, ఇక్కడికి రా, ఒక్కసారి వచ్చిపో నువ్వు మగాడివైతే. మనకు మగతనం ఉండదు, మన ఒంట్లో సీము నెత్తురు ఉండదు. లండన్లో కూర్చొని వీడి మేసాలు మేలేస్తాడు. మన లోకేష్ గారికి వీడు వార్నింగ్ ఇస్తున్నాడు. ఏదైతే నారా లోకేష్ గుర్తుపెట్టుకో, మీ కేసులకి మీ బెదిరింపులకి మేము భయపడము అని చెప్పేసి లండన్లో కూర్చొని మా నారా లోకేష్ గారికి వీడు వార్నింగ్ ఇస్తున్నాడు. లండన్లో కూర్చొని మగాడు, ఈ మగాడు అక్కడ కూర్చొని వార్నింగ్ ఇస్తున్నాడు. అదే వార్నింగ్ ఇక్కడ వచ్చి ఇవ్వచ్చు కదా, ఇక్కడికి వచ్చి ఇవ్వచ్చు కదా అదే వార్నింగు. రారా నువ్వు. వాడు ఉన్నాడు, ఇంకో వాడు ఉన్నాడు, ఏదైతే పంచి ప్రభాకర్ అని ఒకడు ఉన్నాడు, వాడెట్టా ఇండియాకి రాడు, ఆ సంగతి మనకు తెలిసిందే. వాడెట్టా ఇండియాకి రాడు, వాడు వచ్చే ఆలోచన కూడా లేదు. వాడు ఇండియాకి ఈ జన్మలో వాడు రాడు, వాడంతా కూడా అన్ని కూడా ఇంకా అమెరికాలోనే. మరి నీకు ఇక్కడ పొలాలు ఉన్నాయంటావు, ఆస్తులు ఉన్నాయంటావు, లేకుంటే బంధువులు ఉన్నారంటావు, తల్లిదండ్రులు ఉన్నారంటావు, అందరు ఉన్నారు కదా, నీకు కుటుంబం ఉందా కదా. మరి రా ఇండియాకి, మగాడివైతే వచ్చి చూపించి నీ దమ్మేందో. లోకేష్ గారికి వార్నింగ్ ఇచ్చావు కదా, నీ కేసులకు భయపడము, నీకు భయపడమని చెప్పి ఇండియాకి వచ్చి మాట్లాడు. సోషల్ మీడియాలో కూర్చొని పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, పిచ్చి పిచ్చిగా వాగటం, బూతులు మాట్లాడటం, బూతులు మాట్లాడించడం, బూతులు పోస్టులు పెట్టించడం. ఎవరైతే వాడు ఉన్నాడు కదా భాస్కర్ రెడ్డి అనే వాడి వ్యక్తి, వాడి చేత పోస్టులు పెట్టించింది నువ్వే కదా, నువ్వే కదంట్రా పోస్టులు పెట్టించిన వాడి చేత. వాడు ఎక్కడ స్టేషన్ పోలీసులకి నిజం చెప్తాడో, నీ పేరు చెప్తాడని పాపం అల్లాడిపోయాడు వీడు. మీకు తెలుసో లేదో అల్లాడిపోయాడు వీడు. చాలా మందికి ఫోన్లు చేసి చాలా ఉందో కథ ఉంది, సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్తా వీడి గురించి. నువ్వు మగాడివైతే ఇండియాకి వచ్చి మాట్లాడరా, నువ్వు మగాడివైతే ఇండియాకి రా, నువ్వు అక్కడ ఎక్కడో కూర్చొని పిచ్చి వాగుడు వాగబాకు. మగాడివైతే ఇండియాకి రా, ఇండియాకి వచ్చి నువ్వు ఎవరికి వార్నింగ్ ఇస్తావో ఇయ్యి, సరేనా? ఇలా చిల్లర మాటలు చిల్లర వేషాలు నువ్వు ఎక్కడో కూర్చొని వాగితే ఎక్కడ ఎవడో చూస్తూ ఊరుకోరు. ఏమే తోలు తీస్తారా, గుర్తుపెట్టుకోరా. చింతా ప్రదీప్ పందుల డాక్టర్. వీడి పందుల డాక్టరా కుక్కల డాక్టరా అనేది ఒకసారి కామెంట్ చేయండి. నిజంగా నాకు తెలియదు అక్కడ ఏం డాక్టర్ అనేది, ఇది నిజంగా డాక్టరా కాదనేది కూడా నాకు ఐడియా లేదు. మీకు ఏమైనా ఎవరికైనా తెలిస్తే వీడు పందుల డాక్టరా లేదా కుక్కల డాక్టరా అనేది ఒకసారి కామెంట్ చేయండి. జై హింద్.